సుప్రీంకోర్టులో కవిత పిటిషన్పై కొనసాగుతోంది సందిగ్ధత. నిన్న దాఖలు చేసిన రిట్ను ఇంకా విచారణకు స్వీకరించలేదు సుప్రీం. విచారణకు స్వీకరించాలో లేదో తేల్చనున్నారు ప్రధాన న్యాయమూర్తికి సంబంధించిన బెంచ్. ఇవాళ పాత రిట్ పిటిషన్ను విత్డ్రా చేసుకున్నారు MLC Kavitha. మద్యం కేసులో అరెస్ట్ అయిన MLC Kavitha సుప్రీంకోర్టులో వేసిన రిట్ పిటిషన్ని వెనక్కి తీసుకున్నారు. ఈడీ సమన్లివ్వడాన్ని సవాల్ చేస్తూ దాఖలు చేసిన ఆ పిటిషన్ను ఆమె ఉపసంహరించుకున్నారు. సుప్రీంకోర్టులో వేసిన ఆ రిట్ పిటిషన్ని వెనక్కి తీసుకుని ఇప్పుడు సరికొత్త పిటిషన్ వేస్తున్నారు. అయితే రిట్ పిటిషన్పై విచారణ అవసరం లేదునన్న దానికి వెనక్కి తీసుకుంటామని కవిత తరపు సీనియర్ న్యాయవాది విక్రమ్ చౌదరి అంటున్నారు. అయితే చట్ట ప్రకారం ఉపశమనం పొందేందుకు తదుపరి చర్యలకు వెళ్తామని ఆమె తరపు న్యాయవాది అంటున్నారు. సో సరికొత్త పిటిషన్ వేయబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ఫ్రెష్ పిటిషన్ ఏమని చెప్పి దాఖలు చేస్తున్నారు?
యా, ఫ్రెష్ పిటిషన్ ఆల్రెడీ నిన్ననే దాఖలు చేశారు. అది డైరీ నెంబర్ కూడా అయింది. కాకపోతే ఇంకా అడ్మిట్ కావాల్సి ఉంది. అడ్మిట్ అయ్యే దశలో ఆ పిటిషన్లో ఉన్న డిఫెక్ట్స్ని వాళ్ళు క్లియర్ చేసే పనిలో ప్రస్తుతం కవిత తరపు న్యాయవాదులు ఉన్నారు. ఆ డిఫెక్ట్స్ క్లియర్ అయిన తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బెంచ్ ఎదుట దాన్ని మెన్షన్ చేసి వీలైనంత త్వరగా టేకప్ చేయాలని కోరే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకొక 3 రోజులు మాత్రమే వర్కింగ్ డేస్ ఉన్నాయి. రేపు, ఎల్లుండు, అవతల ఎల్లుండు, ఈ ఫ్రైడే వరకే. ఆ తర్వాత నెక్స్ట్ వారం అంతా కూడా సుప్రీంకోర్టుకి హోలీ పర్వదినం సందర్భంగా సెలవులు ఉన్నాయి. మళ్ళీ కోర్టు పునఃప్రారంభమయ్యేది ఏప్రిల్ 1వ తారీఖునే. కాబట్టి టేకప్ చేస్తే ఈలోపే టేకప్ చేయాలి. ఈలోపు ఆ పిటిషన్ అడ్మిట్ కాలేదు అంటే మళ్ళీ ఏప్రిల్ 1వ తారీఖు వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆలోగా వారు కోరుకుంటున్న ఉపశమనాలు ఏవి కూడా దొరికే పరిస్థితి ఉండదు అన్నది కవిత తరపు న్యాయవాదులు భావిస్తున్నారు. అందుకనే ఆ డిఫెక్ట్స్ని క్లారిఫై చేసే పనుల్లో బిజీగా ఉన్నారు. అందులో ప్రధానంగా మెన్షన్ చేస్తున్న అంశాలు ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి బేస్గా ఉన్న పిఎంఎల్ఏ చట్టంలోని సెక్షన్ 21 దాని మీద అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆ సెక్షన్ 21 రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది అన్నది లేవనెత్తుతున్న ఆరోపణ. And at the same time ఈ అరెస్ట్ని కూడా ఛాలెంజ్ చేస్తూ అందులో కొన్ని ప్రేయర్స్ని పెట్టారు. సో వీటిని టేకప్ చేయాలంటే రాజ్యాంగ ధర్మాసనమే. ఎందుకంటే రాజ్యాంగపరమైన అంశాలతోటి ముడిపెట్టినప్పుడు కనీసం 5 సభ్యులున్న రాజ్యాంగ ధర్మాసనమే ఈ కేసు విచారణ చేపట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఒక టైం టేకింగ్ ప్రాసెస్ అని మనం చెప్పుకోవచ్చు. మరొక వైపు అదర్ లీగల్ రెమెడీస్ వైపు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
ఓకే, ఒకవేళ అడ్మిట్ అయినా మీరన్నట్టు ఒకవేళ అడ్మిట్ అయినా సరే ఇమీడియట్గా డెసిషన్ ఇవ్వాలన్న రూల్ ఏం లేదు కదా. సో దాన్ని ఆబ్వియస్గా నెక్స్ట్ డేట్కి దీని మీద పూర్తిగా విచారిద్దామని చెప్పే అవకాశం కూడా ఉంది. And that condition also holidays, Holi holidays తర్వాత మాత్రమే అది విచారణకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విచారణకు వచ్చే అవకాశాలు లేకపోలేదు కదా.
ఎగ్జాక్ట్లీ, అడ్మిట్ అయినంత మాత్రాన వెంటనే విచారణ చేపట్టలేరు. అది రాజ్యాంగ ధర్మాసనానికి రిఫర్ చేస్తారు. ఆ రాజ్యాంగ ధర్మాసనం ప్రతిరోజు కూర్చోవడం కుదరదు. వాటి కోసం మళ్ళీ షెడ్యూలింగ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఆ కాన్స్టిట్యూషన్ బెంచ్ ముందున్న మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ ఒకరోజు డిసైడ్ చేసుకుని విచారించడం కోసం షెడ్యూల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగ ధర్మాసనంలో 5 సభ్యులు ఉండాలి, 5 న్యాయమూర్తులు ఉండాలంటే వారి రెగ్యులర్ కోర్టు యాక్టివిటీ మళ్ళీ దానివల్ల ఎఫెక్ట్ కాకుండా ఉండాలి. కాబట్టి అది సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది. మీరు అన్నట్టు టైం టేకింగే. బట్ రాజ్యాంగ ధర్మాసనం ఫస్ట్ సిట్టింగ్లో ఇంట్రీమ్ ఆర్డర్స్ ద్వారా కొంత రిలీఫ్ కోరే అవకాశం ఉంటుంది. ఆ ఇంట్రీమ్ ఆర్డర్స్ కోసమైనా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మరొకవైపు అదర్ లీగల్ రెమెడీస్లో భాగంగా ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషను, హైకోర్టులో క్వాష్ పిటిషను ఇట్లాంటి ఆలోచనలు కూడా చేస్తున్నట్లుగా మనకు సమాచారం ఉంది.
రైట్ మహాత్మా.